చంద్రగిరి నియోజక పాడిపేట పంచాయతీలో ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలపై పంచాయతీ సెక్రటరీ గోపి మాట్లాడుతూ ప్రజల సమస్యలపై పరిష్కారాన్ని నిరంతరం కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని మరియు సర్పంచ్ ధనమంది రెడ్డి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ తరఫున సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమ వార్డు మెంబర్లు సుబ్రహ్మణ్యం రెడ్డి ఎంకే నాయుడు మరియు తెలుగుదేశం పార్టీ ఎస్సీ మహిళా కార్యదర్శి కళాతి మరియు తెలుగుదేశం పార్టీ పాడిపేట ప్రధాన కార్యదర్శి కుమార్ భాగ్యలక్ష్మి మరియు గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారు పాడిపేట గ్రామ సభను జయప్రదం చేసినందుకు సర్పంచ్ ధన్మని రెడ్డి మరియు సెక్రటరీ గోపి ధన్యవాదాలు తెలియజేశారు రోడ్లో పోయే విధంగా మేము బతుకుతాలో చేసుకోకూడదు బతకకూడదు చెప్పట్లేదు కాకపోతే మెయిన్ రోడ్లో సీసీ రోడ్లో పోకుండా కొద్ది రోజులన్నా అది చేసిన కనీసం నెలగడగాలేదు నెలగాక ముందు విచ్చలవిడిగా పోతూ ఎట్టా పడితే అట్ట చిన్నపిల్లలంతా భయపడిపోతే భయభ్రాంతులకు గురవుతున్నారు నడి రోడ్లో విచ్చలవిడిగా పోతోంది దయవించి దాన్ని రోడ్ డైవర్షన్ చేసి ప్రజలు ప్రజలకి చేతుడిగా అందించడంలో సెక్రటరీ గారు తోడ్పాటు సార్ కోరుతున్నాము నేను వైస్ సర్పంచ్గా చెప్పేది ఏంటంటే మనం ఇప్పుడు పంచాయతీ వల్లే అన్నీ జరగవు ప్రజలు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి ప్రజలు ముందుకొస్తే మేము మీకు అండగా ఉండి ఏదైనా సాధించగలమే కానీ మీరు మనకి అది అట్లా ఇది ఎట్లా అనుకుంటే ఏ పనులు జరగవు నాయకులు కూడా చేయరు మనకు కలిసిమెలిసి ఉంటేనే నాయకుల దగ్గరికి పోతే చేస్తారు కాబట్టి మనకు పార్టీలతో పని వద్దు మన గ్రామం డెవలప్ అవ్వాలి మనం ఎమ్మెల్యే దగ్గరికైనా ఎవరి దగ్గరికైనా పోతాము అడగతాము అది ఆ పైన వాళ్ళు దాక్షిణ్యాలపైన ఆధారపడి ఉంటుంది మా ఊర్లో దొంగల భయం జా ఎమ్మెల్యే గారికి చెప్పినాము దొంగల భయం చేస్తుంది అక్కడక్కడ సిసి కెమెరాలు పెట్టండి సారంటే ఆయన తొలతో సరే అన్నాడు మళ్ళా మీ పంచాయతీ డబ్బుతో పెట్టుకోండి అన్నాడు రెండు సార్ పంచాయతీకి ఏం ఆదాయం ఉంది పన్నులు కూడా కట్టడం లేదు రెండు సార్ కూర్చొని లెక్కలు ఏముంది మా పంచాయతీకి ఏం లేదు సార్ ఆదాయం పన్నులు కూడా కట్టరు పర్మిషన్ బిడ్డ మనకు పంచాయతీలో ఏం కాదు పెట్టాలంటే ఆయన అనుకుంటే నిమిషాల పని జరిగిపోతుంది కాబట్టి ఆయన ఎమ్మెల్యే సారు కూడా మా మీద దయ ఉంచి మా పంచాయతీ డెవలప్మెంట్కి సహకరించాలని కోరుకుంటూ ఆయనకి ఆయన రాకపోయినా ఆయనకి మన పాడిపేట గ్రామ పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గ్రామ సభలో భాగంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాడిపేట పంచాయతీ గ్రామ ప్రజలకు మరియు మీడియా వారికి మరియు పంచాయతీ సెక్రటరీకి వార్డ్ మెంబర్లకి వైస్ ప్రెసిడెంట్ గారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఈనాడు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం గాను పాడిపేట గ్రామ పంచాయతీలో ఆర్ఎన్బి రోడ్డు తరపున రెండు కోట్ల పది లక్షలతో ఆర్ఎన్బి రోడ్డు సిసి రోడ్డు వేయడం జరిగింది అందులో భాగంగా పాడిపేట గ్రామ పంచాయతీ ఏడు మీటర్ల ఉచ్చుట కొరకు పాడిపేట గ్రామ పంచాయతీ తరఫున మనం ముప్పై మూడు పోల్స్ ఎలక్ట్రికల్ పోల్స్ పక్కకి జరపడం జరిగింది దానిలో భాగంగా ఐదు ఆరు లక్షలు ఖర్చు చేయడం జరిగింది ఈరోజు అంత వెడల్పు రావడానికి కారణం పాడిపేట గ్రామ పంచాయతీలో ఆర్ఎన్బి వారు గాను ఎవరు కాను పట్టించుకోలేదు అయినా కానీ మనమే కలగజేసుకొని ఆ పోల్స్ అనేవి పక్కకి జరపడం వలన ఈరోజు అంత వెడల్పాటి రోడ్డు వచ్చింది అదేవిధంగా ప్రకాష్ లేవట్లో ఇరవై లక్షలతో తుడా నిధులతో అప్పట్లో జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు రీసెంట్లీ అది ఓపెన్ చేశారు అప్పట్లోనే అప్పుడున్నటువంటి గవర్నమెంట్లోనేది జిమ్ అనేది కట్టడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా మన యువత దాన్ని అందుబాటులోకి తెచ్చినాము ప్రతి ఒక్కర ప్రతి ఒక్కరు ఉపయోగించుకునే వాళ్ళను ముఖ్యంగా దాన్ని మెయింటెనేట్ చేసేవాళ్ళు ట్రైనర్ అయ్యి ఉండాలా ఎవరంటే వాళ్ళు వచ్చేసి నాకు కావాలి నేను మెయింటెనేట్ చేస్తామనేది కాదు ఒక అప్ అయ్యి సర్టిఫికేట్ ఉండాలా అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే మాకు అగ్రిమెంట్ రాసేవాళ్ళ పంచాయతీకి ఏంటంటే అక్కడ ఎటువంటి గొడవలు జరిగినా రేపు ఏదైనా ఏదైనా ఇబ్బంది తల చేసే తలెత్తినా ట్రైన్ అప్ చేసేటప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడంలో బాధ్యత వహిస్తాను మాకు అగ్రిమెంట్ కానీ రాయించినట్టయితే అటువంటి వారికి మా పంచాయతీ తరపున ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అదేవిధంగా ఈనాడు ఎన్ఆర్జీఎస్లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాసనకు సంబంధించి రెండు రోడ్లు ఇరవై లక్షల ఇరవై లక్షలతో శాంక్షన్ చే శాంక్షన్ చేయడం జరిగింది అది శాంక్షన్ కూడా అయింది త్వరలోనే వర్క్స్ స్టార్ట్ చేస్తారు మనం పంచాయతీలో ఆర్ఎన్బి రోడ్డు పక్కన రీచ్ వన్ రీచ్ టూ పదించుల పైపు వేయడం జరిగింది హరిజినవాడలో కూడా ఆర్సిసి పైప్ వేసాము రోడ్ క్రాసింగ్ ఆ రెండు వీధులు గోవింద వీధి పక్క వీధి పైప్ లైన్ వేసినాము మాన్యువల్స్ కట్టి త్వరలోనే దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్లో కలపడం జరుగుతుంది ఇక్కడ ముఖ్యంగా చెరువులోని చెరువు నిండడం వలన చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు కల్జు కాళ్ళను పూడి వేయడం వల్ల ఏ పక్క అయితే అవతల పక్కన చెరువుకు దగ్గరగా ఉండే పొలాలంతా కూడా నిండిపోతుంది దయవించి ఈ సభాముఖం మేము తెలియజేయడం అంటే అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా సహకరించాలా మేము రేపు జర్సీ పెడతాము ఎక్కడైతే కల్జు కాళ్ళు ఉన్నాయో అక్కడ మేము తొలగిస్తాము దాన్ని మీరు అభ్యంతరం తెలియజేయకూడదు ఎక్కడైతే కొత్తగా ఏం తీయడం జరగదు ఆర్ఎన్బి డి గారు వచ్చారు నిన్న వచ్చామని చెప్పారు ఎక్కడైతే కలిసి ఉన్నాయో అక్కడ జేసీ తీసేయండి నీళ్ళు వెళ్ళిపోతాయి ఒకే చోట తీయడం కాదు నాలుగైదు ప్లేసుల్లో తీసినట్టు అక్కడ ఉన్నటువంటి పంట పొలాలు అక్కడ ఉంటే ఇళ్ళకు ఎటువంటి అభ్యంతరం ఉండదు కాబట్టి రేపు జేసీ బెట్ అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా రావాలి అక్కడికి రేపు ఏదో ఎవరైనా అభ్యంతరం తెలియజేసినప్పుడు మీరంతా కూడా కలిసి మాట్లాడితే అందరూ సహకరిస్తే దాని వెంటనే రేపు జేసీ తీస్తాం తీస్తాము అదేవిధంగా ఇక్కడ సహకరించినటువంటి వార్డ్ నెంబర్లకి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మన ఈవో లీడర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరున ధన్యవాదాలు తెలిసాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్